సో అతను పర్సనల్ స్టాఫ్ని తీసుకొచ్చి రెగ్యులర్ స్టాఫ్ని అయితే మళ్ళీ ఎప్పటికప్పుడు తెలిసిపోతుందని చెప్పి పర్సనల్ స్టాఫ్ ఇది ఇలా ఈ కలెక్షన్ ఏజెంట్ని, అతని ఇంట్లో పనిచేసే వాళ్ళని, అతని ఓన్ పీపుల్ని తెచ్చుకున్నాడు సునీల్ కుమార్. అక్కడ సునీల్ కుమార్ ఉన్నాడు, పిక్చరైజ్ చేసింది సునీల్ కుమార్. సరే, ఇవన్నీ విచారణలో ఎలాగో తెలుస్తాయి. నేను గతంలో చెప్పిన దాన్ని రిపీట్ చేస్తున్నా అంతే. ఆల్మోస్ట్ ఒక seventy eighty percent there were confirmations by many people. ఇప్పుడు కూడా మరి ఆ కుట్రలో భాగంగా మరి సీతారామాంజనేయులు గారు, ఇతను ఆ రఘురామరెడ్డి కూడా ఉన్నాడు. బట్ బస్ రఘురామరెడ్డిని కూడా కనపడకుండా చాలామందిని వేసేసాడు ఆ రఘురామరెడ్డి. మరి ఇప్పుడు ఫైనల్గా ఫైనల్ వ్యక్తి వీళ్ళందరూ విచారణ అయిన తర్వాత మరి నేను డిమాండ్ చేశా పివి సునీల్ కుమార్ని ముందు బయటికి వెళ్లకుండా అడ్డుకట్ట వేయాలని. మరి దుబాయ్ ఇటువంటి చోట్ల చాలా ఆస్తులు వేరే వాళ్ళ పేరు మీద కొన్నట్టుగా తెలిసింది. ఎంక్వైరీలో అవి కూడా బయటికి రావచ్చు. బట్ ఎక్కువగా మామూలుగా కూడా డ్యూటీలో ఉన్నప్పుడు కూడా విదేశాలకు ఎక్కువ పర్యటన చేసిన వ్యక్తి పివి సునీల్ కుమార్. మరి ఆ పాస్పోర్ట్ వెరిఫై చేయమన్నాను. మరి అతను పిలిచినప్పుడు ఆ పాస్పోర్ట్ కూడా పిలవాలి. ఎన్నిసార్లు ఫారిన్ ట్రావెల్ చేశాడు, ఎన్నెన్ని గోల్ఫ్ కోర్సుల్లో అతను జల్సాగా గేమ్స్ ఆడుకున్నాడు. ఒక నిజంగా నిజాయితీ గల వ్యక్తి. ఇద్దరు పిల్లల్ని అమెరికాలో చదివించి, అదే పెద్ద మెడికల్ స్టూడెంట్లు అంటే ఏం కాదు, అమెరికాలో చదివించి ఈయన ఉల్లాసంగా ఉత్సాహంగా అక్కడ గోల్ఫ్ ఆడటానికి ఇన్నిసార్లు వెళ్ళాడు అంటేనే మరి అతను ఎంత సంపాదించాడు. ఈ తులసి లాంటి వాళ్ళని అడ్డం పెట్టుకుని, ఇంకెవరెవరిని అడ్డం పెట్టుకుని ఎంత సంపాదించాడు అనేది కూడా ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండు ఇవన్నీ కూడా వస్తాయి. ఏదో నా వెనక ఏదో సైన్యం ఉన్నారని చెప్పి పొలిటికల్గా ఊరించి బెదిరించి అటువంటి వాటికి లొంగే వ్యక్తులు కూటమిలో ఎవరు లేరమ్మా ప్రస్తుతం. అంచేత ఆ ప్రయత్నాలు చేసినా ఫెయిల్ అయి ఉంటారు. దయచేసి నిజం ఒప్పుకుంటే మంచిది, ఒప్పుకోకపోయినా వచ్చిన నష్టం ఏమీ లేదు. కేసు ఇప్పుడే మరి పట్టాలు ఎక్కింది, చూద్దాం మరి ఏమవుతుందో. ఏమవుతుందంటే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, ఎన్ని రోజుల్లో అవుతుందో. అలాగే మరి నేను గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి విచారణ బాగా స్లో అవుతుందని చెప్పి వేసిన పిటిషన్ సుప్రీంకోర్టు ఫస్ట్ కోర్టుకు వచ్చినప్పుడు రెండో న్యాయమూర్తి గారు ఆంధ్రప్రదేశ్కి చెందినవారు కాబట్టి వైదొలిగితే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి చెందినవారుగా వైదొలిగితే అది రెండు వారాలు వాయిదా వేసి వేరే బెంచ్కి వేయటం జరిగింది. రేపు court number I think eight అనుకుంటా, seven or eight, justice Abhay Oka గారి బెంచ్లో ఐటెం నెంబర్ వన్గా అది రాబోతుంది. సో మేబీ పదకొండు గంటలకల్లా మనకు రిజల్ట్ వస్తుంది. బహుశా నోటీసులు అంటారా, మళ్ళీ ఇంకో వాయిదా పడుతుందా, ఏదేమైనా ఇది నేను అప్పుడు ప్రారంభించిన కేసు కాబట్టి కొత్తగా నేను ఎవరి మీద ఎటువంటి కేసులు నేను వేయకూడదు, వేయను. అంటే ఇది అప్పటి కేసు కాబట్టి ఆ కేసు వేసిన వ్యక్తిగా అంతవరకు మరి ఫాలో అప్ అనేది నా సైడ్ నుంచి మరి తగ్గలేము. అది ఎవరైతే ఉన్నారో అక్కడ సునీల్ మిస్ అయ్యాడు, మరి గున్ని, బెజవాడ కమిషనర్లు అప్పటి రామాంజనేయులు, మరి వీళ్ళందరినీ కఠినంగా శిక్షించాలి అని చెప్పి కూడా సిఐడి ఛార్జ్షీట్ అదే కోర్టుకి సబ్మిట్ చేయడం జరిగింది. చూద్దాం, డెఫినెట్గా న్యాయం అయితే జరుగుతుంది. అలాగే నియోజకవర్గంలో గత ఇరవై రోజులుగా మరి నేను మా అసెంబ్లీ సమావేశాలు అందులో ఉండటం వల్ల మళ్ళీ అన్ని సమీక్షలు నిర్వహించడం జరిగింది. ఆకివీడు హాస్పిటల్ ఈ నెల ఇరవై రెండు సత్యకుమార్ గారు భీమవరంలో ఇంకో హాస్పిటల్ ఓపెన్ చేయడానికి వస్తున్నారు. అదే రోజు వారి చేతుల మీదుగా మన ఆకివీడు హాస్పిటల్ ప్రారంభిస్తాం, కొత్త బ్లాకు. అక్కడ డ్రైనేజ్ సమస్యలు కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా పరిష్కారం ఒక వారం రోజుల్లో అయిపోతాయి. కెనాల్ వర్క్స్ అన్నీ కూడా బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. ఇంకా కొన్ని కొత్త కొత్త వర్క్స్ కూడా ఎప్పటి నుంచో ఊరుకుపోయినవి, ఇంకా కొత్త కొత్త అన్నీ కొద్దిమంది మా ఊర్లో కూడా లేదని చెప్పి రావటం, అవన్నీ కూడా మళ్ళీ చేపట్టడం అన్నీ జరుగుతున్నాయి. సో అతి త్వరలో మరి జనవరి నాటికి ఇంకా చిన్న చిన్న లింకులన్నీ కూడా, అంటే చాలా చోట్ల నుంచి చాలామంది వస్తున్నారు, సార్ మాకు రెండు వందల ఎకరాల ఆయకట్టు నీరు రాకుండా అయిపోయింది, చివరిలో కప్పడిపోయింది, కప్పెట్టేశారని ఇలా రకరకాలుగా వస్తున్నారు. అవన్నీ కూడా కంప్లీట్ చేస్తున్నాం. అలాగే Chandrababu naidu గారు మరి చాలా ఫండ్స్ ముందు గుంతలు కప్పెట్టడానికి ఇచ్చారు. మన ఏరియాలో మరి అటు ఇటు పంట కాలువలు కాబట్టి గుంటలు ఎక్కువ, అవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తున్నాం కదా. యుద్ధ ప్రాతిపదికనే గుంటలన్నీ కూడా కప్పెట్టడం జరుగుతుంది. అలాగే స్వచ్ఛమైన వాటర్కి ఆ చేపట్టిన ఆ పైప్ లైన్ కూడా సుమారు యాభై గ్రామాలకు వచ్చేది. అక్కడక్కడ ట్రబుల్స్ వచ్చినప్పటికీ ఈ డిసెంబర్ నెలాఖరికల్లా అది కంప్లీట్ చేయడానికి అందరూ కూడా బాధ్యతాయుతంగా వర్క్ చేస్తున్నారు. మైక్రో ఫిల్టర్స్ అనేది జల్ జీవన్ మిషన్లో కొన్ని అయినాయి. కొన్ని కొన్ని పెద్ద గ్రామాలకి లేని చోట్ల నేను నా మిత్రులు అయిన కొంతమంది పారిశ్రామికవేత్తల దగ్గర నుంచి ఆ micro filter one million litre capacity కొన్ని నేను వారి కంపెనీ పేరు మీద తీసుకుని వాళ్ళని సిఎస్ఆర్ కింద అభ్యర్థించా. కొన్ని పెద్ద పెద్ద గ్రామాలకి ఈ micro filters Sankranti or maybe ఒక నెల అటు ఇటుగా ప్రతి గ్రామానికి కూడా స్వచ్ఛమైన తాగునీరు ప్రతి కుళాయికి అందేలాగా చేయాలి అన్న దృక్పథంతో ముందుకెళ్తున్నాం. ఇంకా అన్నిటికన్నా వినూత్నంగా we wanted to make Undi as a crime free constituency. నియోజకవర్గంలో సుమారు వెయ్యి సీసీ కెమెరాలతో ఉన్న కేబుల్ నెట్వర్క్ని వాడుకొని కేబుల్ వాళ్ళతో సంప్రదించాం. ఒక వెయ్యి సీసీ కెమెరాలతో, అంటే నార్మల్గా ఇంచుమించు ఒక జిల్లాలో ఉంటాయి, అన్నీ కలిపినా కూడా అన్ని ఉండవు. ఒక వెయ్యి సీసీ కెమెరాలతో మరి ఎస్పీ గారితో అందరితో మాట్లాడటం జరిగింది, డిఎస్పీ గారితో. ఎక్కడ ఏ నూక్ అండ్ కార్నర్లో కూడా ఏ చిన్న మనుషుల మూమెంట్ ఉన్నప్పటికీ కూడా అన్నీ రికార్డ్ అయ్యేలాగా చేయటం జరుగుతుంది. దానికోసం ఇప్పుడు మా సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫీస్ కూడా ఏదో షెడ్లో, ఒక ఇంటి మేడ మీద షెడ్లో ఉంది. వారికి ఒక అద్భుతమైన భవనాన్ని కూడా అరేంజ్ చేసి ఒక పదిహేను రోజుల్లో ఓపెన్ చేయడం జరుగుతుంది. అక్కడ ఒక కంట్రోల్ రూమ్ కూడా ఉంటుంది, మొత్తం స్క్రీన్స్తో. అనునిత్యం ఎక్కడ ఏమి జరిగినా కూడా everything will be recorded. Crime చేయాలి అంటేనే భయపడే విధంగా నైట్ కెమెరాస్, మెయిన్ నాలుగు రోడ్ల కూడల్లో హైట్లో రొటేటింగ్ కెమెరాసు అద్భుతంగా ఉండే వ్యవస్థని క్రియేట్ చేయడం ప్రారంభించాం. ఇది కూడా ప్రిడామినెంట్లీ ఏ ఊరుకు ఆ ఊరు మొత్తం పబ్లిక్ని మోటివేట్ చేసి మన కాన్స్టిట్యున్సీని క్రైమ్ రహిత కాన్స్టిట్యున్సీగా చేసుకుందామని చెప్పి వారిని కన్విన్స్ చేసి short fall we are meeting ఒక twenty five percent short fall ఉండొచ్చు సుమారు. ఇది ఒక రెండున్నర మూడు కోట్ల ప్రాజెక్ట్ అవ్వచ్చు. ఆ షార్ట్ ఫాల్ ఏదన్నా ఉంటే డైరెక్ట్గా మనం నా ఉండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ నుంచే ఆ షార్ట్ ఫాల్ను కూడా మేము మీట్ అవ్వటం జరుగుతుంది. సో ఒక క్రైమ్ ఫ్రీ కాన్స్టిట్యుయెన్సీ, ఒక మోడల్ కాన్స్టిట్యుయెన్సీ లాగా ఇది చేసే ప్రయత్నానికి అంకురార్పణ ఈరోజు చేశాం. ఒక ఇరవై రోజుల్లో మొత్తం అంతా ఫైనలైజ్ చేసి, ఆ టెండర్ అంతా ఫైనలైజ్ చేసి, పోలీసులు వాళ్ళ సాటిస్ఫాక్షన్తో వాళ్ళకి ఎటువంటి ఎక్విప్మెంట్ కావాలి అనేది.